Big breaking news చూస్తున్నాం. దిల్‌సుఖ్‌నగర్ బాం*బు పేలుళ్ల కేసులో హైకోర్టు తీర్పు వెలువరించింది. బాంబు దాడులకు పాల్పడ్డ నిందితులకు ఉరిశిక్షను ఖరారు చేసింది. ఈ కేసులో ఐదుగురికి ఉరిశిక్ష పడనుంది. రెండు వేల పదహారులో ఈ కేసుపై ఎన్ఐఏ కోర్టు ఉరిశిక్ష విధించింది. శిక్షను సవాలు చేస్తూ హైకోర్టుకు వెళ్లిన నిందితులకు అక్కడ కూడా చుక్కెదురైంది. ఎన్ఐఏ తీర్పును సమర్థిస్తూ ఇవాళ హైకోర్టు తీర్పు ఇచ్చింది. దోషులు తహసీన్ అఖ్తర్, అసదుల్లా అఖ్తర్, యాసిన్ భత్కల్, రెహమాన్ అజాజ్లకు ఉరిశిక్ష విధించింది. దిల్‌సుఖ్‌నగర్ బాం*బు పేలుళ్ల కేసులో హైకోర్టు తీర్పు వెలువరించింది. బాంబులకు పాల్పడ్డ నిందితులకు బాంబు దాడులకు పాల్పడ్డ నిందితులకు ఉరిశిక్షను ఖరారు చేసింది. ఈ కేసులో ఐదుగురికి ఉరిశిక్ష పడనుంది. రెండు వేల పదహారులో ఈ కేసుపై ఎన్ఐఏ కోర్టు ఉరిశిక్ష విధించింది. శిక్షను సవాల్ చేస్తూ హైకోర్టుకు వెళ్లిన నిందితులకు అక్కడ కూడా చుక్కెదురైంది. ఎన్ఐఏ తీర్పును సమర్థిస్తూ ఇవాళ హైకోర్టు తీర్పు ఇచ్చింది. దోషులు తహసీన్ అఖ్తర్, అసదుల్లా అఖ్తర్, యాసిన్ భత్కల్, రెహమాన్ అజాజ్లకు ఉరిశిక్ష విధించింది హైకోర్టు. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని వివరాలను మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఏదైతే రెండు వేల పదమూడు దిల్‌సుఖ్‌నగర్ బాం*బు దాడుల కేసులో ముద్దాయిలైనటువంటి ఐదుగురికైతే ఎన్ఐఏ ఏదైతే రెండు వేల ఆరులో ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఉరిశిక్ష విధించిందో దాన్ని హైకోర్టు కూడా సమర్థించినట్టుగా తెలిసింది. దీని గురించి మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
రైట్ సంపత్, ఏదైతే దిల్‌సుఖ్‌నగర్ బాం*బు పేలుళ్ల కేసు అంటే జంట బాం*బు పేలుళ్ల కేసుకు సంబంధించి పన్నెండేళ్ల తర్వాత ఎవరైతే నిందితులు ఉన్నారో నిందితులకు శిక్ష పడిందని చెప్పొచ్చు. ఆయన వాళ్ళు ఎన్ఐఏ కోర్టు ఇచ్చిన ఏ ఉరిశిక్ష అవుతుందో ఉరిశిక్షను సవాల్ చేస్తూ హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టు కూడా ఈరోజు ఏ తీర్పును వెలువరించింది. ఈ తీర్పులో ఏదైతే ఎన్ఐఏ ఇచ్చిన తీర్పునే ఇటు హైకోర్టు కూడా సమర్థిస్తూ ఎవరైతే నిందితులు ఉన్నారో నిందితులకు ఉరిశిక్ష విధించడం జరిగింది. ఏదైతే రెండు వేల పదహారులో ఎన్ఐఏ కోర్టు ఈ కేసుకు సంబంధించి జంట బాం*బు పేలుళ్ల కేసుకు సంబంధించి ఉరిశిక్ష విధించడం జరిగింది. అదే ఉరిశిక్షను ఇప్పుడు హైకోర్టు కూడా సమర్థించింది. అయితే ఈ కేసులో ప్రధాన నిందితులుగా మనం చూసుకుంటే కనుక యాసిన్ భత్కల్ ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. అదేవిధంగా దోషులుగా మిగతా దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తహసీన్ అఖ్తర్, అసదుల్లా అఖ్తర్, అదేవిధంగా రెహమాన్, అజీజ్లకు ఉరిశిక్ష విధిస్తూ హైకోర్టు తీర్పు వెలువరించడం జరిగింది. మొత్తానికి చూసుకుంటే కనుక జంట బాంబు పేలుళ్ల కేసుకు సంబంధించి గతంలో అంటే రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఇరవై ఒకటిన ఈ కేసు దిల్సుఖ్ దిల్సుఖ్నగర్లో జరిగింది. దిల్సుఖ్నగర్ బస్టాండ్, అదేవిధంగా బస్టాండ్కు నూట యాభై మీటర్ల దూరంలో మరొక ఇన్సిడెంట్ జరగడం జరిగింది. జంట బాంబులు అంటే బస్టాండ్లో మొదట బాంబు పేల్చారు, టిఫిన్ బాక్స్ బాంబు. ఆ తర్వాత కరెక్ట్గా కొద్ది నిమిషాల కొద్ది నిమిషాల తర్వాతే నూట యాభై మీటర్ల దూరంలో మరో బాంబును పేల్చడం జరిగింది. ఈ రెండు జంట బాంబు పేలుల కేసుకు సంబంధించి పద్దెనిమిది మంది అప్పుడు మృత్యువాత పడ్డారు. అదేవిధంగా నూట యాభై మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఇప్పటికీ కూడా గాయాలైన వారు ఇప్పటికీ ఆ బాంబు పేలుల కేసుకు సంబంధించి వాళ్ళు కూడా మర్చిపోని పరిస్థితి ఇప్పటికీ ఉంది. వాళ్ళ వాళ్ళ నివాసాలకు వెళ్ళి చూస్తే కనుక మనకు తెలుస్తుంది వాళ్ళు ఏ ఏ స్థితిలో ఉన్నారో ఆ బాంబు పేలుల కేసుల వల్ల అనేది మనం చూడవచ్చు. సో ఏదైతే హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో ఈ జంట బాంబు పేలుల కేసు జంట బాంబులు పేల్చడం ద్వారా ఇక్కడ శాంతి భద్రతకు విఘాతం కలిగించాలి అని చెప్పేసి పాకిస్తాన్ నిర్ణయించింది. అందుకోసమే ఆ పాకిస్తాన్ సహకారంతోనే బాంబు పేలుల కేసు జరిగిందనేది మాత్రం తెలుస్తుంది. ఈ కేసుకు సంబంధించి మనం ఒకసారి పూర్వాపరాల్లోకి వెళ్తే కనుక రెండు వేల పదమూడు ఫిబ్రవరి పద ఇరవై ఒకటిన ఈ దిల్సుఖ్ నగర్లో ఈ బాంబు పేలులు జరిగాయి. దీనికి సంబంధించి చూసుకుంటే కనుక ఇండియన్ ముజాహిద్దీన్కి సంబంధించిన వ్యవస్థాపకుడు ఎవరైతే ఉన్నారో యాసిన్ భత్కల్ ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. ఈయనకి సహకరించింది చూసాం, మరో ఐదుగురు ఈయనకు సహకరిస్తూ ఈ బాంబు పేలులను సృష్టించడం జరిగింది. తద్వారా పద్దెనిమిది మంది మృత్యువాత పడ్డారు. అదేవిధంగా నూట యాభై మందికి గాయాలయ్యాయి. అయితే ఈ కేసులకు సంబంధించి ఎన్ఐఏ రెండు వేల పదహారులోనే తీర్పునివ్వడం జరిగింది. నూట యాభై ఏడు మంది సాక్షులను విచారించింది. సాక్షులు అందించిన ఏవైతే సాక్ష్యాన్ని బట్టి ఈ ఐదుగురిని కూడా నిందితులుగా నిర్ధారించడం జరిగింది. రెండు వేల పదహారులో ఎన్ఐఏ కోర్టు వీరికి ఉరిశిక్ష విధిస్తూ తీర్పుని వెలువరించడం జరిగింది. అయితే ఎన్ఐఏ ఇచ్చిన తీర్పుని సవాల్ చేస్తూ ఏదైతే నిందితులు ఎవరైతే నిందితులు హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు కూడా వీరి పిటిషన్ తిరస్కరించింది. ఏదైతే ఎన్ఐఏ కోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతుందో ఉరిశిక్ష విధించాలని చెప్పేసి ఆ తీర్పునే హైకోర్టు కూడా సమర్థిస్తూ కొద్దిసేపటి క్రితమే ఈ తీర్పును వెలువడించడం జరిగింది. మొత్తానికి ఏదైతే జంట బాంబు పేలుళ్ల కేసులో పన్నెండేళ్లుగా జైల్లో మగ్గుతూ ఇటు రాష్ట్రంలో అదేవిధంగా తెలంగాణలో హైదరాబాద్లో అలజడి సృష్టించాలి, దేశంలో తద్వారా శాంతి భద్రతలు విఘాతం కలిగించాలి అని ఏదైతే పాకిస్తాన్ కుట్ర ఏతుందో ఆ కుట్రను ఈ ఈరోజు ఉరిశిక్ష పడడంతో పడడంతో ఎవరైతే ఇప్పటికీ గాయాలతో మగ్గుతున్నారో వాళ్ళంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. నిందితులకు ఖచ్చితంగా ఉరిశిక్ష పడాల్సిందే అని చెప్పేసి కూడా వాళ్ళు కూడా కోరుతున్నారు.
అయితే శ్రీనివాస్, దాదాపు రెండు వేల పదమూడులో ఫిబ్రవరి ఇరవై ఒకటిన ఈ ఘటన జరిగితే అప్పటికప్పుడు కేవలం రెండు రోజుల వ్యవధిలోనే దాదాపు పద్దెనిమిది మంది మృత్యువాత పడ్డారు. నూట ముప్పైకి పైగా ఆ తీవ్ర గాయాల పాలై కొంతమంది అవయవాలు కోల్పోవడం, కొంతమంది కంటి చూపును కోల్పోవడం ఇలాంటి ఘటనలు జరిగినాయి. కానీ పన్నెండు సంవత్సరాల తర్వాత వీరికి ఉరిశిక్ష పడింది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? మళ్ళీ ఇప్పుడు హైకోర్టు తీర్పునైతే వెలువరించింది. మళ్ళీ వీళ్ళు ఏదైనా సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశం ఉందా?
రైట్ సంపత్, ఏంటంటే రెండు వేల పదమూడులో ఇన్సిడెంట్ జరిగింది. ఈ ఇన్సిడెంట్లో పద్దెనిమిది మంది మృత్యువాత పడ్డారు. అదేవిధంగా నూట యాభై వరకు కూడా తీవ్ర గాయాల పాలైన పరిస్థితి. ఇప్పటికీ వారి కుటుంబాల్లో చూసుకుంటే కనుక ఆ పేలుళ్లకు సంబంధించిన ఆనవాళ్ళు ఇప్పటికీ వారి దగ్గర కనిపిస్తున్నాయి. వారి కాళ్ళు, చేతులు, కళ్ళు ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క అవయవం కోల్పోయి వారి పరిస్థితి దీన పరిస్థితిలో ఉన్నారు. కొంతమందికి అయితే అసలు నడవలేని పరిస్థితి కూడా ఉంది. సో అలాంటి వారి పరిస్థితి చూసుకుంటే కనుక ఖచ్చితంగా ఈ పేలుళ్లకు పాల్పడ్డ వారికి ఉరిశిక్ష విధించాల్సిందే అని చెప్పేసి కూడా ఎవరైతే గాయాల పాలయ్యారో వాళ్ళు కావచ్చు, సాక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అదే కోరుకున్నారు. మొత్తం ప్రజ దేశ ప్రజలంతా కోరుకున్నది ఇదే, దేశంలో అస్థిరత పరచాలనుకున్న ఈ తీవ్రవాద సంస్థలను నిర్మూలించాలి, వారి మీద ఖచ్చితంగా ఉరిశిక్ష విధించాల్సిందే అని చెప్పేసి కూడా వాళ్ళు భావిస్తున్నారు, కోరుతున్నారు. ఇక మరోవైపు చూసుకుంటే కనుక పన్నెండేళ్లు పట్టింది ఈ కేసుని తేల్చడానికి. అంటే మనది ప్రజాస్వామ్య దేశము, ఈ ప్రజాస్వామ్య దేశంలో ఖచ్చితంగా శిక్షలు కూడా అదే తరహాలో ఉంటాయి. ప్రతి ఒక్కరిని విచారించాలి, ఏదైతే తొందరపాటు చర్యలు వద్దు, ఒకసారి యాక్షన్ తీసుకున్న తర్వాత ఖచ్చితంగా దాన్ని కట్టుబడేలాగా ఉండాలి అన్న ఒకే ఒక ఉద్దేశంతోనే ఏవైతే మనకు చట్టం చెప్తుందో చట్టాన్ని పరిధిలోనే మొత్తం విచారణ అంతా కొనసాగింది. ఎవరైతే నిందితులు ఎవరైతే వారికి కూడా స్వేచ్ఛనిచ్చింది వారి తరపున వాదించుకోవడానికి. ఎంత వాదించుకున్నప్పటికీ కూడా ఉన్న సాక్ష్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిందితులకు వ్యతిరేకంగానే ఉన్నాయి. వాళ్ళంతా కూడా ఖచ్చితంగా బాంబులకు పాల్పడ్డారు, బాంబు పేలులకు పాల్పడ్డారు, తద్వారా హైదరాబాద్ నగరంలో దేశంలో అశాంతిని క్రియేట్ చేయాలి అని చెప్పేసి భావించారని చెప్పేసి కూడా నిర్ణయానికి వచ్చిన తర్వాతనే హైకోర్టు ఈ తీర్పును వెలువరించడం జరిగింది. ఎన్ఐఏ కోర్టు ఇచ్చిన తీర్పు కూడా ఇదే తీర్పు, ఈ తీర్పుని సమర్థిస్తూనే ఇప్పుడు హైకోర్టు కూడా అదే తీర్పుని ఇవ్వడం జరిగింది. అయితే పైకోర్టుకి వెళ్తారా లేదా అనేది ఇంకా మనకు జడ్జిమెంట్ కాపీ వచ్చేంత వరకు కూడా మనం చెప్పలేము. సంపత్
అయితే శ్రీనివాస్ గారు, ముఖ్యంగా ఇక ఏదైతే ఈ నిందితులను ఒకవేళ వీళ్ళు ఉన్నత న్యాయస్థానానికి వెళ్ళే అవకాశం లేకపోతే వీరికి జడ్జిమెంట్ అంటే ఎప్పుడు ఉరిశిక్ష విధించేటువంటి అవకాశం ఉంది? ఎందుకంటే దాదాపు పన్నెండు సంవత్సరాల కాలయాపన అయితే జరిగింది. ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఆ పన్నెండు సంవత్సరాల కాలయాపన జరిగింది. వీరికి తొందరగా శిక్షించాలి, వీరికి తొందరగా వీరికి మరణదండన విధించాలంటూ కూడా ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి భారతదేశ యావత్ భారతదేశ ప్రజలు కూడా కోరుకున్న పరిస్థితి. ఒకవేళ వీరికి శిక్ష ఏ ఏ ఖరారైతే ఏ సమయంలో ఏ తొందరలోనా లేదంటే ఇంకా ఎక్కువ సమయం పట్టేటువంటి అవకాశం ఉందా?
సంపత్ ఇక్కడ మనం చూడాల్సిన అవసరం ఉంది. ఇంకా హైకోర్టు జడ్జిమెంట్ కాపీ రావాల్సి ఉంది. జడ్జిమెంట్ కాపీలో పైకోర్టుకు వెళ్ళే అవకాశం కల్పిస్తే కనుక శిక్ష అవుతుందో శిక్షను మరికొంతకాలం కాలయాపన జరిగే ప్ర అవకాశం ఉంది. అయితే దాని జడ్జిమెంట్ కాపీ ఇంకా రాలేదు కాబట్టి దాని గురించి మనం ఇప్పటికే మాట్లాడడం కరెక్ట్ కాదు. ఒకవేళ పైకోర్టుకు వెళ్తే కనుక పైకోర్టు కూడా పెద్దగా తీర్పు మారే అవకాశం లేకపోవచ్చు అని చెప్పేసి మనకి లాయర్లు అందిస్తున్నారు, న్యాయ నిపుణులు చెప్తున్న దాన్ని బట్టి తెలుస్తుంది. ఎందుకంటే ఎన్ఐఏ కోర్టు ఏదైతే తీర్పునిచ్చిందో అదే తీర్పుని హైకోర్టు కూడా ఇవ్వడం జరిగింది. కింది రెండు కోర్టులు కూడా తీర్పునిస్తే సేమ్ అదే అదే తీర్పు ఇటు సుప్రీంకోర్టులో కూడా అదే తీర్పు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రధానంగా ఇది దేశానికి సంబంధించినది, దేశ భద్రతకు సంబంధించినది, దేశంలోని శాంతి భద్రతకు సంబంధించింది, ప్రజల మధ్య ఒక భావోద్వేగాలకు సంబంధించింది. కాబట్టి ఇలాంటి విషయాల్లో మాత్రం సుప్రీంకోర్టు కూడా ఎలాంటి అంటే అయితే హైకోర్టు ఇచ్చిన తీర్పుని లేదా ఎన్ఐఏ ఇచ్చిన కోర్టు తీర్పుని సమర్థించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి న్యాయ నిపుణులు భావిస్తున్నారు. మొత్తానికైతే ఈ కేసుకు సంబంధించి జడ్జిమెంట్ కాపీ వచ్చిన తర్వాత అసలు పైకోర్టుకు వెళ్ళే అవకాశం కల్పించిందా లేదా అనేది తేలుతుంది. ఒకవేళ పైకోర్టుకు వెళ్ళే అవకాశం కల్పిస్తే మరి ఉరిశిక్ష మరికొద్ది రోజులు కాలయాపన అంటే ఆలస్యమయ్యే అవకాశం ఉంది. లేదంటే గనక పైకోర్టుకు వెళ్ళే అవకాశం కల్పించకపోతే కనుక బహుశా జడ్జిమెంట్లోనే ఉరిశిక్ష ఎప్పుడనేది కూడా పేర్కొంటారు సంపత్.
అయితే చివరిగా శ్రీనివాస్, ఏదైతే ముఖ్యంగా మనకు ఈ రేప్ ఘటనలు కావచ్చు, ఇలాంటి దేశ వ్యతిరేక కాల కార్యకలాపాలకు కావచ్చు, లేదంటే ఇట్లా బాంబు పేలులకు పాల్పడే పాల్పడేటువంటి వారికి కాలయాపన చేయకుండా ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చి వీరికి ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏదైతే ఉందో దాని ప్రకారం తొందరగా వీలైనంత వరకు విచారణ చేసి వీలైనంత త్వరగా వీరిని శిక్ష విధిస్తే భవిష్యత్తులో వీళ్ళను ఆదర్శంగా తీసుకోకుండా ఉంటారనే ఒక వాదన కూడా వినిపిస్తుంది. దీనికి ప్రభుత్వం ఏమైనా ఆలోచన చేసే అవకాశం ఉందా? ఎందుకంటే ఇలాంటి ఉగ్రవాదులు కావచ్చు, అలాగే శాంతి భద్రతకు విఘాతం కలిగించే వారు కావచ్చు, వీరిని త్వరితగతిన శిక్షిస్తే వీళ్ళని చూసి ఇంకెవరు కూడా ఆదర్శం తీసుకోకుండా వీరు వీళ్ళను అనుకరించకుండా ఉంటుందనే ఒక వాదన కూడా వినబడుతుంది. దీనికోసం ఒక కొత్త చట్టాన్ని కూడా తీసుకురావాలంటే కూడా ప్రజల నుంచి అయితే ఒక వాదన అయితే ఒక కోరిక కూడా వస్తున్నట్టు తెలుస్తుంది. దీనిపైన ప్రభుత్వం ఏమైనా ఆలోచన చేసే యోచన ఉందా? ఎందుకంటే ఇప్పుడు ఈ తరుణంలో ఈ కొత్తగా పన్నెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ కోర్టు ముందుకు వచ్చింది కాబట్టి ఈ తరుణంలో ప్రజలు కూడా దీన్ని ప్రభుత్వాల దృష్టికి తీసుకొస్తున్నారు కాబట్టి ఏమైనా ప్రభుత్వం దీనిపైన ఆలోచించే అవకాశం ఉందా?
సంపత్, ఇక్కడ మనం చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత ఏడాదే చట్టాలను మార్చడం జరిగింది. చట్టాల్లో ఖచ్చితంగా పేర్కొనడం జరిగింది, న్యాయం తొందరగా చేయాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో చట్టాలన్నింటినీ కూడా సవరించారు లాస్ట్ ఇయరే. ఆ చట్టాలన్నీ కూడా అమలవుతున్నాయి. మనకి పోలీస్ స్టేషన్స్లో కావచ్చు, అదేవిధంగా కోర్టులలో కావచ్చు, కొత్త చట్టాలు అమలవుతున్న పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం అయితే ఉంది. అంటే దీనికి సంబంధించి మరి తీవ్రవాద వ్యతిరేక కార్యకలాపాలకు సంబంధించి కూడా తొందరగా శిక్ష ఖరారు చేసే విధంగా, తొందరగా విచారణ జరిపే విధంగా, అందుకోసం ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ఏర్పాటు అవసరమైతే ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయాలనే ఒకే అనే సంకల్పంతో కూడా మొత్తం కొత్త చట్టాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఆ చట్టం ప్రస్తుతం అమలవుతుంది. ఈ కేసులన్నీ కూడా పాత కేసులు. ఈ కేసులన్నింటినీ కూడా ఏవైతే గత చట్టాలు ఏవైతున్నాయో ఆ చట్టాలకు లోబడే ఈ విచారణ కొనసాగుతూ వచ్చింది. అందులోకి ఇది తీవ్రవాదానికి సంబంధించినది, ఈ రెండు దేశాలకు సంబంధించిన అంశం కాబట్టి ఆలస్యం అవుతుంది ఖచ్చితంగా. కానీ శిక్ష ఖరారు చేసేటప్పుడు కూడా ఆలోచించి చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ ఇందులో నిందితులు కరెక్ట్గా నిందితులా పాల్పడ్డారా లేదా అని అన్నీ కూడా చూసుకున్న తర్వాతనే ఈ శిక్షను ఖరారు చేస్తారు. ఈ శిక్ష పడిన తర్వాత కూడా భవిష్యత్తులో ఎవరు ఇలాంటి కార్యకలాపాలకు పాల్పడకుండా ఉండే విధంగానే శిక్ష ఉంటుంది. కాబట్టే ఎంత ఆలస్యమైంది. ప్రజాస్వామ్య దేశంలో ఇవన్నీ కూడా నడుస్తాయి. అంటే అందులోకి భారత్ లాంటి దేశంలో ఇవన్నీ సహజంగానే చాలామంది చూస్తుంటారు. కానీ ఇప్పుడైతే చట్టాలు మారాయి, చట్టాలకు అనుగుణంగా శిక్షలు మారుతాయి, అదేవిధంగా సమయం కూడా తగ్గబోతుంది. Sampath.
Okay, thank you Srinivas.
దిల్‌సుఖ్‌నగర్ బాంబు పేలుల కేసులో హైకోర్టు తీర్పు వెలువరించింది. బాంబు పేలులకు పాల్పడ్డ నిందితులకు ఉరిశిక్షను ఖరారు చేసింది. ఈ కేసులో ఐదుగురికి ఉరిశిక్ష పడనుంది. రెండు వేల పదహారులో ఈ కేసుపై ఎన్ఐఏ కోర్టు ఉరిశిక్ష విధించింది. శిక్షను సవాల్ చేస్తూ హైకోర్టుకు వెళ్లిన నిందితులకు అక్కడ కూడా చుక్కెదురైంది. ఎన్ఐఏ తీర్పును సమర్థిస్తూ ఇవాళ హైకోర్టు తీర్పు వెలువరించింది. దోషులు తహసీన్ అఖ్తర్, అసదుల్లా అఖ్తర్, యాసిన్ భత్కల్, రెహమాన్ ఎజాజ్లకు ఉరిశిక్ష విధించింది.